హాయ్ అండి, welcome to our channel. So ఈరోజు క్లాస్లో సైన్స్ మెథడాలజి, భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించిన క్లాస్ అనేది ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం అనమాట. శాస్త్ర స్వభావము, నిర్మాణము, చరిత్ర అనే టాపిక్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. శాస్త్ర స్వభావం, నిర్మాణం, చరిత్రలోని ముఖ్యాంశాలు మనం ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగిందనమాట. అంటే ఇది భౌతిక శాస్త్రంలో మెథడాలజీలో ఫస్ట్ ఫస్ట్ ఉన్న టాపిక్ అనమాట. శాస్త్ర స్వభావం, నిర్మాణం, చరిత్ర. దాంట్లో నిర్వచనాల గురించి, అలాగే శాస్త్రవేత్తలు శాస్త్రాన్ని స్వభావాన్ని ఎలా అంచనా వేశారు అనే టాపిక్ని, విజ్ఞాన శాస్త్ర మూల భావాలను, అలాగే దాని యొక్క పరిచయాన్ని, విజ్ఞాన శాస్త్రం యొక్క మూల భావాల గురించి మనం లాస్ట్ క్లాస్లో, అంటే ఇంతకుముందు ఏదైతే ఫిజిక్స్ మెథడాలజీ చెప్పుకున్నామో ఆ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగిందనమాట. సో ఈరోజు క్లాస్లో విజ్ఞాన శాస్త్ర లక్షణాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుంది. ఈరోజు క్లాస్లో విజ్ఞాన శాస్త్ర లక్షణాలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుందనమాట. అయితే విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ, విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ, ఇది కూడా విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణమే అనమాట. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ప్రక్రియ అనమాట. ప్రకల్పన ద్వారా ప్రక్రియలను తెలుసుకోవచ్చు. ప్రాకల్పనలు అంటే ఒక హైపోథిస్ ద్వారా విజ్ఞాన శాస్త్రంని ఆ యొక్క ప్రక్రియలను అనమాట తెలుసుకోవచ్చు అంటున్నారు. అంటే ప్రకల్పన ద్వారా ప్రక్రియలను తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎందుకని విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ప్రక్రియ, అదొక ప్రాసెస్ అనమాట. దేని ద్వారా తెలుసుకోవచ్చు? ప్రాకల్పనలు, హైపోథిస్ అంటే ముందుగా సంభవించవచ్చు అని మనం చెప్పుకున్నాం కదా. ఏమని చెప్పుకున్నాము? విజ్ఞాన శాస్త్రం అనేది సంభావ్యతను మాత్రమే తెలుపుతుంది అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు క్లాస్లో. ఆ సంభావ్యత అంటే ఇలా జరగవచ్చు అని ఒక ఊహనే ప్రకల్పన అంటారు. సో దాని ద్వారా ప్రక్రియను, ప్రాసెస్ని తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ప్రకల్పన ద్వారా ప్రక్రియ తెలుసుకోవచ్చు. విజ్ఞాన శాస్త్రం అనునది శక్తివంతమైన క్రియాత్మకతను కలిగి ఉంటుంది. ఈ విజ్ఞాన శాస్త్రం అనేది దేని కలిగి ఉంటుందంటే శక్తివంతమైన ఒక పవర్ఫుల్ క్రియాత్మకతను, అంటే ప్రాక్టికల్గా చేసేదాన్ని కలిగి ఉంటుంది అంటున్నారు. ఇది కూడా విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణంగా కన్సిడర్ చేశారు. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం ఒక ఉత్పత్తి. విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ, ఒక ప్రాసెస్ ఎలాగో విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ప్రొడక్ట్ అనమాట. మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం, విజ్ఞాన శాస్త్రము ఈజ్వల్ జ్ఞానం ప్లస్ పద్ధతులు, అలాగే విజ్ఞాన శాస్త్రం ప్రక్రియ ప్లస్ ఉత్పత్తి, ప్రొడక్ట్ ప్లస్ ఇంకేం చెప్పుకున్నాం, ప్రాసెస్, ప్రాసెస్ ప్లస్ ప్రొడక్టే నథింగ్ బట్ విజ్ఞాన శాస్త్రం, సైన్స్ అని ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం కదా, అదనమాట. అంటే ప్రక్రియ ఉత్పత్తి రెండు కలిస్తే ఏమవుతుంది? విజ్ఞాన శాస్త్రం అవుతుంది అనమాట. అది ఈ విజ్ఞాన శాస్త్రానికి ఉన్న లక్షణాల్లో మొదటి రెండు ఒకటి ఒకటి విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ప్రక్రియ, రెండోది ఉత్పత్తి. అయితే విజ్ఞాన శాస్త్రం నందు జరిగే ప్రక్రియల ద్వారా ఏదైతే ప్రక్రియలు ఉంటాయో చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, ప్రక్రియ అనేది ఒక ప్రాసెస్ అనేది, ఆ జరిగే ప్రక్రియల ద్వారా సత్యాలు, సిద్ధాంతాలు, నియమాలు మొదలగునవి రూపొందించబడ్డాయి. ఎస్, ఏవైతే ప్రాసెస్ ఏవైతే ప్రొసీడింగ్లో ఉన్నాయో, ఏవైతే జరగటానికి వీలున్నాయో, ఏవైతే ఆ ప్రాసెస్ అనేది కంటిన్యూగా జరుగుతుందో ఆ పర్టికులర్ టైంలో, దాని ద్వారా సత్యాలు, సిద్ధాంతాలు, నియమాలు మొదలగునవి రూపొందించబడ్డాయని చెప్తుంది. సో ఆ ప్రక్రియ ద్వారా ఏమొచ్చింది, ఒక ప్రొడక్ట్ అనేది వచ్చింది అనమాట. అందుకని విజ్ఞాన శాస్త్రాన్ని ఎలా కన్సిడర్ చేయవచ్చు, అది ఒక ఉత్పత్తిగా కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అది విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం అనమాట. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధీకరించబడిన అభ్యసనం. విజ్ఞాన శాస్త్రం అనేది ఏంటండి, క్రమబద్ధీకరించబడిన ఒక అభ్యసన విధానం అనమాట. ఒక ఆర్డర్ ప్రకారం వెళ్తుంది విజ్ఞాన శాస్త్రం అనేది. మనం నేర్చుకున్న అనేక అంశాలను, అంటే విజ్ఞాన శాస్త్రం సంబంధించిన అనేక నెంబర్ ఆఫ్ విషయాలు మనం నేర్చుకుంటాం కదా, ఆ అంశాలను ప్రస్తుత జ్ఞానంతో అనుసంధానించి మనం సరైన జ్ఞానాన్ని పొందటం జరుగుతుంది. సో క్రమబద్ధీకరించబడిన అభ్యసన అంటే ఏంటి, ఒక ఆర్డర్, అంతకుముందు నేర్చుకున్న దానికి ప్రజెంట్ ఉన్న దాంతో ఏమవుతుంది, యాడ్ ఆన్ జరుగుతుంది. ఓకేనా, ఆల్రెడీ మనం కొంత సబ్జెక్ట్ అనేది నేర్చుకున్నాం, దానికి ఏం జరుగుతుంది, ప్రజెంట్ ఉన్న నాలెడ్జ్ని ఏం చేస్తున్నాం, యాడ్ ఆన్ చేస్తున్నాం, అనుసంధానిస్తున్నాం. సో మన సరైన జ్ఞానాన్ని పొందటం జరుగుతుంది. ఎలా పడితే అలాగా నేర్చుకోవట్లేదు మనం. ఏదైతే ముందు నేర్చుకున్నామో దానికి తర్వాత నేర్చుకోబోయే అంశాన్ని కానీ, తర్వాత నేర్చుకునే ప్రజెంట్ ఉన్న జ్ఞానాన్ని, నాలెడ్జ్ని కానీ ఏం చేస్తున్నాం, అనుసంధానించడం అక్కడ జరుగుతుంది. సో దాని ద్వారా ఏం జరుగుతుంది, మనం సరైన జ్ఞానాన్ని పొందుకోవటం అనేది అక్కడ జరుగుతుంది. అందువని అది అందువలన అది విజ్ఞాన శాస్త్రం అనేది క్రమబద్ధీకరించబడిన అభ్యసనగా కూడా కన్సిడర్ చేయవచ్చు. అది దాని యొక్క లక్షణం అనమాట. ఏదైతే క్రమబద్ధీకరణలో ఒక ఆర్డర్లో వెళ్తుందో లెర్నింగ్ అనేది, అది నథింగ్ బట్ విజ్ఞాన శాస్త్రం, సైన్స్గా కన్సిడర్ చేయవచ్చు. మనం నేర్చుకున్న అనేక అంశాలను, ఇంతకు ముందు విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి ఏదైతే అంశాలు నేర్చుకున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ప్రీవియస్ క్లాస్లో మన విజ్ఞాన శాస్త్ర మూలభావాలలో కానీ, విజ్ఞాన శాస్త్ర స్వభావంలో కానీ శాస్త్రవేత్తలు దాన్ని అంచనా వేసిన విధానంలో ఏం నేర్చుకున్నాం, విజ్ఞాన శాస్త్రం అంటే ఒక ప్రక్రియ, ఒక ఉత్పత్తి అన్నాం. అవునా? జస్ట్ చెప్పి వదిలేసుకున్నాం. ఏమని, విజ్ఞాన శాస్త్రం అంటే ఒక ప్రక్రియ, ఒక ఉత్పత్తి, it's a process plus product అని చెప్పుకున్నాం. తర్వాత దానికి ఏం చేసుకున్నాం, ఇంతకు ముందు మనం నేర్చుకున్న అనేక అంశాలకి ఏం చేసాం, ప్రస్తుత జ్ఞానం. ఇక్కడ ప్రస్తుతం ఏమొచ్చింది, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాల్లో ఒక ప్రక్రియ, ఒక ఉత్పత్తి అనేది. అంతకుముందు దానికి ఏం చేసాం, మనం అనుసంధానించాం అనమాట. ఏదైతే స్వభావంలో నేర్చుకున్న టాపిక్ లక్షణాల్లో అనుసంధానించి మరింత ఎక్కువగా నేర్చుకోవటానికి ఇక్కడ అవకాశం అనేది లభించిందనమాట. సో దానివల్ల మనం ఏం చేసాం, సరైన జ్ఞానాన్ని పొందటం అనేది ఇక్కడ జరిగింది. ఇదే అనమాట ప్రజెంట్ ఎగ్జాంపుల్. ఓకేనా? నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం సంచిత జ్ఞానం. విజ్ఞాన శాస్త్రం అనేది ఏంటంటే ఇక్కడ సంచిత జ్ఞానంగా వివరించడం జరిగింది. విజ్ఞాన శాస్త్రం నిరంతరం కొనసాగే ప్రక్రియ, it's continuous process అనమాట. విజ్ఞాన శాస్త్రం అనేది ఏంటిది, కంటిన్యూగా జరిగే ఒక ప్రాసెస్ అనమాట. ఏదైతే పాత జ్ఞానానికి కొత్త జ్ఞానాన్ని చేర్చటం మూలంగా విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి జరుగుతూ వచ్చింది. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, ఎప్పటికీ జరుగుతూనే ఉంటుందన్నమాట. అంటే విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన విషయాలు ఎంత నేర్చుకున్నా, ఎంత తెలుసుకున్నా, సత్యాలను ఎంత అన్వేషించినా, ప్రకృతిలోని రహస్యాలను ఎంత ఛేదించినా కూడా ఇంకేమవుతుంది, వస్తూనే ఉంటుంది. అలా పాత జ్ఞానానికి ఏదైతే ప్రీవియస్ నాలెడ్జ్ ఉందో దానికి కొత్త జ్ఞానాన్ని, ప్రజెంట్ నాలెడ్జ్ని యాడ్ ఆన్ అంటే చేర్చడం మూలంగా విజ్ఞాన శాస్త్రం ఏం జరుగుతుంది, డెవలప్ అవుతుంది. అలా డే బై డే ఏమవుతుంది, విజ్ఞాన శాస్త్రం డెవలప్ అవుతూ వచ్చింది. అంటే ఇక్కడ అదే చెప్తున్నారు, అభివృద్ధి జరుగుతూ వచ్చింది. ఇది ఒక సంచిత జ్ఞానం అన్నమాట. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక సంచిత జ్ఞానం. ఎలా సంచిత జ్ఞానం అయిందంటే విజ్ఞాన శాస్త్రం సైన్స్ ఏదైతే ఉందో అది నిరంతరం కొనసాగే ప్రక్రియ, అది కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. ఓకేనా? దానివల్ల ఏమవుతుంది, ఏదైతే ప్రీవియస్ నాలెడ్జ్ పాత జ్ఞానం ఉందో దానికి ఏం జరుగుతుంది, కొత్త జ్ఞానాన్ని యాడ్ చేయటం వల్ల ఈ ప్రాసెస్ అనేది ఏం జరుగుతుంది, కంటిన్యూ నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. దాని మూలంగా ఈ విజ్ఞాన శాస్త్రం day by day day by day అభివృద్ధి జరుగుతూ ఉంది. అంటే అభివృద్ధి చెందుతూ అభివృద్ధి జరుగుతూ వచ్చిందనమాట. ఎలా వచ్చింది అంటే పాత జ్ఞానానికి కొత్త జ్ఞానాన్ని చేర్చడం మూలంగా. అందుకని విజ్ఞాన శాస్త్రాన్ని ఎలా కన్సిడర్ చేయవచ్చు, విజ్ఞాన శాస్త్రం సంచిత జ్ఞానంగా అంటే నిరంతరం కొనసాగే ప్రక్రియగా కూడా మనం చెప్పడం జరుగుతుంది. అది విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం అన్నమాట. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం యథార్థాలు తాత్కాలికాలు. విజ్ఞాన శాస్త్రం సైన్స్కి సంబంధించిన ఏవైతే యథార్థాలు ఉంటాయో అవి టెంపరీగా ఉంటాయి. ఎందుకు అంటే విజ్ఞాన శాస్త్ర యథార్థాలు అన్ని పరిస్థితుల్లో శాశ్వతంగా ఉండే సత్యాలు కావన్నమాట. ఎందుకని విజ్ఞాన శాస్త్రం యొక్క యథార్థాలు అన్ని పరిస్థితుల్లో ఉండే శాశ్వతంగా ఉండే సత్యాలు కాదంటే ఆ విజ్ఞాన శాస్త్రం అనేది ఎప్పటికప్పుడు కొత్త విషయాలను అన్వేషిస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు పాత జ్ఞానానికి కొత్త జ్ఞానాన్ని యాడ్ చేస్తూ ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఆ యథార్థాలు అనేవి తాత్కాలికం, ఆ ప్రజెంట్ టైంలో మాత్రమే అది అక్కడ సంభవం అంటే అక్కడ జరుగుతుంది. అంటే మనం ఆల్రెడీ విజ్ఞాన శాస్త్రం మూల భావాల్లో మనం చెప్పుకున్నాం, నేటి సత్యం గురించిగానే మాత్రమే చెప్తుంది, ప్రజెంట్ జరిగిన ట్రూత్ గురించి మాత్రమే చెప్తుంది తప్ప ఎల్లవేళ ఉండే సత్యాల గురించి విజ్ఞాన శాస్త్రం మాట్లాడదు. దాని ప్రకారం చూసుకుంటే ఇదేంటిది, యథార్థాలు అనేవి తాత్కాలికాలు. విజ్ఞాన శాస్త్రంలో ఉన్న యథార్థాలు ఏంటివి, తాత్కాలికాలు.
ఎందువలన నేటి సత్యం ప్రజెంట్ ఉన్న దాని గురించే విజ్ఞాన శాస్త్రం మాట్లాడుతుంది కానీ ఎల్లవేళలా అంటే ఇది ఫ్యూచర్లో కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా ఇదే సత్యం ఇలాగే ఉంటుంది అని మాత్రం విజ్ఞాన శాస్త్రం చెప్పదు. ఆ ప్రాసెస్లో చూసుకుంటే అది విజ్ఞాన శాస్త్రం అనేది యథార్థాలు తాత్కాలికాలు అనమాట. విజ్ఞాన శాస్త్ర యథార్థాలు అన్ని పరిస్థితుల్లో శాశ్వతంగా ఉండే సత్యాలు కావు. అవి కొన్ని పరిస్థితుల్లో మాత్రమే శాశ్వత సత్యాలు, ఆర్ ప్రజెంట్ టైంలో మాత్రమే శాశ్వత సత్యాలు. తర్వాత దాని రూపురేఖలు కానీ ఆ తర్వాత వచ్చే నాలెడ్జ్ యాడ్ ఆన్ జరగటం వల్ల వల్ల కానీ దానిలో ఉన్న యథార్థాలు ఏమైపోతాయి, మారుతూ ఉంటాయన్నమాట. సో ఈ రోజుల్లో నిజమనుకున్న సత్యం కొద్ది రోజుల తర్వాత అసత్యంగా మారవచ్చు. అది విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం అనమాట. ఎందుకని ఈ రోజుల్లో ప్రజెంట్ ఆ టైంలో అది కరెక్ట్ అనిపిస్తుంది, తర్వాత ఇంకా అప్డేటెడ్ నాల్ టెక్నాలజీ వల్ల కొత్త సైంటిస్టులు వస్తారు, ఇంకా కొత్తగా దాని గురించి అన్వేషిస్తారు. ఆ ప్రజెంట్ టాపిక్ ఏం చేస్తారు, కొత్త టాపిక్ని యాడ్ ఆన్ చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, అంతకుముందు అది నిజం అనుకున్న సత్యం ఫ్యూ డేస్ తర్వాత ఆర్ ఫ్యూ ఇయర్స్ తర్వాత ఏమవుతుంది, అది అసత్యంగా వేరే సైంటిస్ట్ వచ్చి కొత్త నాలెడ్జ్ని కొత్త టెక్నాలజీని అప్లై చేసి దానిలో మరింత యథార్థాన్ని బయటికి తీయటం ద్వారా అంతకు ముందున్న నిజం, అంతకుముందు సత్యం అనుకున్నది ఏమవుతుంది, తర్వాత అది అసత్యంగా మారే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి విజ్ఞాన శాస్త్రం అనేది యథార్థాలు తాత్కాలికంగా ఉంటాయి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అది కూడా విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం. విజ్ఞాన శాస్త్రం సంభావ్యతను ప్రాగుక్తి చేస్తుంది. విజ్ఞాన శాస్త్రం సంభావ్యతలను అంటే అవ్వచ్చు, జరగొచ్చు అంటే తథ్యం, తథ్యం గురించి చెప్పదు, కానీ జరగటానికి వీలుంటుందని మాత్రం చెప్తుందనమాట. వాటిని ఏం చేస్తుంది, ప్రాగుక్తి చేస్తుంది. అది విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం. విజ్ఞాన శాస్త్రపు నియమాలు కానీ సిద్ధాంతాలు కానీ రకరకాల పరిస్థితుల్లో అన్వయించడం ద్వారా ఏమవుతుంది, సంభావ్యతలను తెలుసుకునవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సిద్ధాంతం ఉంది, ఆ సిద్ధాంతానికి సంబంధించిన ఒక పరిస్థితి అనేది మన ముందుంది. ఆ సిద్ధాంతం తీసుకెళ్ళి ఆ పరిస్థితికి ఏం చేస్తున్నాం, అన్వయిస్తున్నాం. అప్లై చేయటం వల్ల ఏమైంది, ఏదైతే ఆ సిద్ధాంతంలో జరుగుతుంది అని చెప్పారో, జరగటానికి అవకాశం ఉంది అని చెప్పారో అది అక్కడ జరగటానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అంటే సంభావ్యతను తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఈ సిద్ధాంతం ఆల్రెడీ చెప్పింది ఇది జరుగుతుందని, అవునా? అంటే సంభావ్యత, సంభవించటానికి వీలుందని చెప్తుంది, ఖచ్చితంగా జరుగుతుందని అయితే చెప్పదనమాట. అది విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం. అంటే విజ్ఞాన శాస్త్రం సంభావ్యతను ప్రాగుక్తీకరిస్తుంది. ఏవైతే జరగటానికి వీలుందో అవన్నీ కూడా ముందే ఏం చేస్తుంది, విజ్ఞాన శాస్త్రం చెప్తుంది. విజ్ఞాన శాస్త్ర నియమాలను అప్లై చేసిన ఒక పరిస్థితికి ఆర్ విజ్ఞాన శాస్త్రం యొక్క సిద్ధాంతాలను రకరకాల పరిస్థితుల్లో, అంటే ఆ సిద్ధాంతం ఏ దేని గురించి చెప్తుందో దానికి సంబంధించిన పరిస్థితుల్లో అప్లై చేయాలి, అన్వయించాలన్నమాట. అన్వయించడం ద్వారా ఏమవుతుంది, సంభావ్యతలను తెలుసుకోవచ్చు. అంటే ఆ నియమం ఆ సిద్ధాంత ఆ పరిస్థితికి అన్వయించడం వల్ల అవును ఆ నియమం ఆల్రెడీ ఇది జరుగుతుందని చెప్పింది, సంభావ్యతను ఆల్రెడీ చెప్పింది, ఆర్ ఆ పర్టికులర్ విజ్ఞాన శాస్త్రం సిద్ధాంతం ఆ పర్టికులర్ పరిస్థితులు అన్వయించి ఆ పరిస్థితి ఆ ప్రయోగం కానీ ఆ పరిశీలన కానీ చేయటం వల్ల అది ఏదైతే సిద్ధాంతం జరగటానికి వీలుంది అని చెప్పిందో అది సంభవించింది అని మనం తెలుసుకోవచ్చు. దేని ద్వారా? ఈ సిద్ధాంతాలు నియమాలను అప్లై చేయటం ద్వారా. అంటే ఏది ఏ టాపిక్ గురించి అయితే ఆ సిద్ధాంతం, ఆ నియమం, ఆ సూత్రం ఉందో ఆ పరిస్థితికి మాత్రమే అప్లై చేయాలన్నమాట. సో అది విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర పరిశీలన మీద ఆధారపడి ఉంటుంది. ఈ విజ్ఞాన శాస్త్రం దేని మీద ఆధారపడి ఉంటుందంటే పరిశీలన. Observation is the very very important for science students or సైంటిస్టులు, what ever. Science students కానీ సైంటిస్టులు కానీ ఎవరికైతే సైన్స్ మీద జిజ్ఞాస ఉంటుందో వాళ్ళకి మెయిన్గా ఉండే లక్షణం ఏంటంటే పరిశీలన, అబ్జర్వేషన్. అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. యాజ్ ఏ ఒక సైన్స్ స్టూడెంట్ని తీసుకున్నా, ఒక సైంటిస్ట్ని తీసుకున్నా, ఒక సైన్స్ టీచర్ని తీసుకున్నా వాళ్ళలో మెయిన్గా ఉన్న లక్షణం ఏంటి? పరిశీలన. సో ఈ విజ్ఞాన శాస్త్రం దేని మీద ఆధారపడి ఉంటుందంటే పరిశీలన మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అందుకని ఈ లక్షణాలు ఆ పర్టికులర్ సైన్స్ స్టూడెంట్కి కానీ, సైన్స్ టీచర్కి కానీ, సైంటిస్టులకు కానీ ఖచ్చితంగా ఉంటాయి పరిశీలన అనే ఒక లక్షణం. సో అందుకని విజ్ఞాన శాస్త్రం కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది? పరిశీలన. ఈ పరిశీలన వల్లే ఇంత వెల్ డెవలప్డ్ టెక్నాలజీని మనం కనుగొనటానికి అవకాశం ఉందన్నమాట. సో ఆటోమేటిక్గా ఈ విజ్ఞాన శాస్త్రం మీద ఎవరికైతే మక్కువ, ఆసక్తి ఇవన్నీ ఉన్నాయో వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ పరిశీలన అనే లక్షణం కూడా వచ్చేస్తుందన్నమాట. సో విజ్ఞాన శాస్త్ర విషయాలు పరిశీలించదగు దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటాయి. ఎస్, విజ్ఞాన శాస్త్రం అంటేనే పరిశీలన, సైన్స్ అంటేనే అబ్జర్వేషన్, అవునా? సో ఇవన్నీ దేని మీద ఆధారపడి పడి ఉంటాయంటే పరిశీలించదగిన ఒక స్టేట్మెంట్ చెప్పేశారు, ఒక సిద్ధాంతం చెప్పారు, ఒక నియమం చెప్పారు సైంటిస్టులు అంటే అది ఖచ్చితంగా మనం తర్వాత జనరేషన్ are తర్వాత వచ్చిన సైంటిస్టులు, ఆ తర్వాత ఎవరైతే ఆ సిద్ధాంతాన్ని పట్టుకున్నారో వాళ్ళకి దాని ప్రకారం పరిశీలించడానికి అవకాశం ఉండాలి ఖచ్చితంగా. దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఏంటిది? విజ్ఞాన శాస్త్ర విషయాలు పరిశీలించదగు దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుంది. పరిశీలించడానికి వీలైన విషయాలు మాత్రమే విజ్ఞాన శాస్త్రంలో ఉంటాయి. పరిశీలించడానికి వీలు లేని వాటికి విజ్ఞాన శాస్త్రం సైన్స్లో అసలు ప్లేసే ఉండదనమాట. అది ఒకవేళ సైన్స్లో ప్లేస్ సంపాదించింది అంటే ఖచ్చితంగా దేనికి యూజ్ అవుతుంది? పరిశీలన, అబ్జర్వేషన్. తర్వాత ఎంతమంది సైంటిస్టులు వచ్చినా ఆర్ ఎంతమంది ఆ పర్టికులర్ టాపిక్ని పరిశీలించినా కూడా అదేమవుతుంది, దాని మీ దానికి ఉన్న సమాచారం బట్టి మనం మళ్ళీ అగైన్ దాన్ని పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. అందుకని విజ్ఞాన శాస్త్రం విషయాలు దేని మీద ఆధారపడి ఉంటాయండి? పరిశీలించదగిన దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటాయి. ఈ పరిశీలనలు మానవులు తన పంచేంద్రియాలు ఉపయోగించి చేపడతారు. అబ్జర్వేషన్ అంటేనే పంచేంద్రియాలు, అవునా? పరిశీలన అనేది దేని ద్వారా జరుగుతుంది? పంచేంద్రియాల ద్వారా జరుగుతుంది. కళ్ళతో చూసి పరిశీలించవచ్చు, చెవులతో విని పరిశీలించవచ్చు, అలాగే మనం స్పర్శించి కూడా పరిశీలన అనేది చేయవచ్చు. ఇంకా ఇలా రకరకాలు పంచేంద్రియాలు అంటే కళ్ళు, ముక్కు, వాసన, వాసన చూసి కూడా మనం పరిశీలన అనేది చేయవచ్చు అనమాట. ఈ పరిశీలన మానవుడు తన పంచేంద్రియాలను ఉపయోగించి చేపడతాడు.
ఫస్ట్ అబ్జర్వేషన్, ఫస్ట్ ఫస్ట్ జ్ఞానేంద్రియాలో మనం కళ్ళు, కళ్ళతో చూసి అబ్జర్వేషన్ అనేది చేస్తాం. సెకండ్ వన్ వినికిడి, వినికిడి ద్వారా అబ్జర్వేషన్ చేస్తాం. థర్డ్ వన్ వాసన, స్మెల్ బట్టి కూడా మనం అబ్జర్వేషన్ చేస్తాం. అట్ the same time స్పర్శించడం, పట్టుకోవటం ద్వారా కూడా అబ్జర్వేషన్ అనేది చేస్తాం. ఇంకోటి ఏంటిది, రుచి చూడటం ద్వారా కూడా అబ్జర్వేషన్ అనేది చేస్తాం. అంటే పంచేంద్రియాల ద్వారా చేసే అబ్జర్వేషన్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. అంటే టాక్సిక్ ఐటమ్స్ ఏవైతే తినటానికి, రుచి చేయటానికి వీలు లేవో వాటిని మనం చేయం. ఏదైతే తినటానికి వీలుండి పరీక్షించడానికి వీలున్నాయో అవి మాత్రం తిని చేస్తాం. అలాగని అన్నీ చేయాలని కాదు, ఓకేనా? ఇక్కడ పరిస్థితిని బట్టి చెప్తున్నాం. సో ఈ పరిశీ పరిశీలన పంచేంద్రియాల ద్వారా ఉపయోగించి చేపడతారన్నారు కాబట్టి ప్రతి ఒక్క పంచేంద్రియం గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం శాస్త్రీయ వైఖరిని పెంపొందిస్తుంది. ఈ విజ్ఞాన శాస్త్రం దేన్ని పెం పెంపొందిస్తుంది అంటే శాస్త్రీయ వైఖరిని, సైంటిఫిక్ వేని కానీ సైంటిఫిక్ యొక్క సైంటిస్ట్ యొక్క వైఖరి ఉంటుంది కదా, అది ఈ విజ్ఞాన శాస్త్రం ద్వారా అబ్బుతుంది. విజ్ఞాన శాస్త్రంలో ఏంటంటే అనేక అంశాలు పరిజ్ఞానం మూలంగా విజ్ఞాన శాస్త్రం శాస్త్రీయ వైఖరిని పెంపొందించుకుంటుందన్నమాట. అంటే ఏంటి, విజ్ఞాన శాస్త్రంలో అనేక అంశాలు, చాలా నెంబర్ ఆఫ్ అంశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన పరిజ్ఞానం మూలంగా విజ్ఞాన శాస్త్రం ఏం చేస్తుంది, తన వైఖరిని పెంపొందించుకుంటుంది అని చేస్తున్నారు. ఎవరైతే విజ్ఞాన శాస్త్రాన్ని అభ్యసిస్తారో, ఎవరైతే విజ్ఞాన శాస్త్రం మీద మక్కువ చూపిస్తారో వాళ్ళకి ఏముంటుందంటే ఖచ్చితంగా శాస్త్రీయ వైఖరి ఉంటుంది. ఈ జిజ్ఞాస, ఈ పరిజ్ఞానమే వాళ్ళని శాస్త్రవేత్తలుగా చూపెడుతుంది, నిలుపుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, శాస్త్రీయ పద్ధతిని అభివృద్ధి చేస్తుంది. విజ్ఞాన శాస్త్రం ఇంకేం చేస్తుంది అంటే శాస్త్రీయ పద్ధతుల్ని అభివృద్ధి చేస్తుంది. సైంటిఫిక్ మెథడ్స్ డెవలప్ అవ్వాలంటే వాళ్ళు ఖచ్చితంగా దేన్ని స్టడీ చేయాలి, విజ్ఞాన శాస్త్రాన్ని స్టడీ చేయాలి. అది దాని లక్ష్యం. ఎవరైతే తనని స్టడీ చేస్తారో వాళ్ళకి శాస్త్రీయ పద్ధతులను ఖచ్చితంగా డెవలప్ చేయడం అనేది విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం అనమాట. విజ్ఞాన శాస్త్రంలో సమస్యలను గుర్తించటం, సమస్యలు నిర్వచించడం. ఫస్ట్ మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటి, సమస్య ఎక్కడుందనేది గుర్తించాలి. తర్వాత దాన్ని నిర్వచించగలగాలి. తర్వాత దానికి కావాల్సిన అంశాలను సేకరించాలి. అది దానికి ఆ పర్టికులర్ సమస్యకు సంబంధించిన మ్యాటర్ని మనం ఏం చేయాలి, సేకరించాలి. సేకరించిన దాన్ని ఏం చేయాలి, దత్తాంశాలను సమస్యలో ప్రతిక్షేపించాలి. సో ఏదైతే మనకు దత్తాంశం, మనం ఆ పర్టికులర్ సమస్యకు సంబంధించిన దత్తాంశం అంటే మ్యాటర్ ఏదైతే సేకరించామో సమాచారం, దాన్ని దాంట్లో ప్రతిక్షేపించి తగిన ప్రాకల్పనలు రూపొందించి, హైపోథీసిస్ అనమాట, అంటే సంభావతలు అనమాట, రూపొందించి ప్రాకల్పనలు కూడా ఏం చేయాలి, మళ్ళీ పరీక్షించాలన్నమాట. అంటే మనం ఒక నెంబర్ ఆఫ్ ఒక ఫైవ్ are ten ప్రకల్పనలు రూపొందించుకుంటే, అంటే ఈ దత్తాంశాన్ని బట్టి మనం గుర్తించిన సమస్యను బట్టి మన వే ఆఫ్ విధానంలో నిర్వచించిన డిఫైన్ చేసిన దాన్ని బట్టి మనకు కావలసిన సమాచారాన్ని సేకరించిన దాన్ని బట్టి మనం ఒక ప్రకల్పనను, ఒక ఊహా చిత్రం లాంటిది, ఒక హైపోథీసిస్ని మనం రూపొందించుకోవాలి. అది వన్ ఆర్ టూ అనేది తర్వాత విషయం. నెంబర్ ఆఫ్ రూ ప్రకల్పనల్ని రూపొందించుకోవాలన్నమాట. వాటిలో ఏది ఆ దత్తాంశంతో ప్రతిక్షేపించినప్పుడు జరుగుతుందో మనం అబ్జర్వ్ చేయాలి. అన్ని ప్రకల్పనలు సంభవి అంటే సెట్ అవ్వవు, కొన్ని మాత్రం ఖచ్చితంగా. అంటే మనం ఒక టెన్ ప్రకల్పనలు రూపొందించుకుంటే వాటిలో ఖచ్చితంగా వన్ ఆర్ టూ అనేది ఖచ్చితంగా ఛేదిస్తుంది. అంటే ఆ గుర్తించిన సమస్యకు సొల్యూషన్ అనేది ఆ ప్రకల్పనలో ఒక ప్రకల్పన ఖచ్చితంగా అనేది చూపిస్తుంది అనమాట. ఆ తర్వాత ఆ ప్రకల్పనలు ఏం చేయాలి, పరీక్ష పరీక్షించాలన్నమాట, టెస్ట్ చేయాలన్నమాట. అంటే ఈ ప్రకల్పన దానికి సంభవిస్తుందా లేదా, మనం సంభవిస్తుంది అన్నాం కదా, అది మనం పరీక్షించి ప్రాక్టికల్గా చేసి చూడాలి. ఆ తర్వాత జనరలైజేషన్ చేయాలి, సాధారణీకరించాలి. ఇది ఎలా సాధారణీకరించాలి, ఏదైతే సమస్యను గుర్తించామో, ఏదైతే సమస్య డిఫైన్ చేశామో, ఆ సమస్యకు కావాల్సిన మ్యాటర్ని, సమాచారాన్ని సేకరించామో, అది దత్తాంశంలో ప్రతిక్షేపించామో, తర్వాత ఆ తర్వాత మనం ఏదైతే ప్రకల్పన ఊహించామో వాటన్నిటిని ఏంటంటే ఒక ఆర్డర్లో జనరలైజేషన్ చేసుకోవాలి. అంటే సాధారణీకరణ కరణలను రూపొందించుకోవాలంట. వాటిని నూతన పరిస్థితుల్లో న్యూ మెథడ్స్లో ఏం చేయాలి, అప్లై చేయాలి, అన్వయించాలి. ఇలా చేయటం అనేది ఒక శాస్త్రవేత్తకు ఉండే మెథడ్, వే ఆఫ్ థింకింగ్, ఆ వే ఆఫ్ ప్రాసెస్ అనమాట. వాళ్ళ శాస్త్రీయ పద్ధతిని ఈ విధంగా అభివృద్ధి చేసుకున్నారు. వాళ్ళు ఈరోజు ఒక గొప్ప శాస్త్రవేత్తలుగా ఉన్నారంటే ఒక ఆర్డర్లెస్గా వాళ్ళు ఏదీ చేయలేదన్నమాట. Everything will be in order, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఆర్డర్లోనే చేశారనమాట. ఫస్ట్ ఏంటి వాళ్ళు చేసేది, గుర్తించాలి, ఎక్కడ ప్రాబ్లం ఉందో అది గుర్తించాలి, దాన్ని వాళ్ళు డిఫైన్ చేసుకుంటారనమాట. దానికి కావాల్సిన సమాచారం మొత్తాన్ని ఎంత వీలైతే అంత వాళ్ళు సేకరించి పక్కన పెట్టుకొని తర్వాత దత్తాంశంలో ఏం చేస్తారు, ఆ ప్రాబ్లమ్ని ఏం చేస్తారు, ప్రతిక్షేపిస్తారనమాట. ఆ తర్వాత కొన్ని హైపోథీసిస్, ఇవి జరగటానికి వీలుంది, మనకున్న మ్యాటర్ని బట్టి, మనం గుర్తించిన సమస్యని మనం డిఫైన్ చేసుకునే విధాన్ని బట్టి కొన్ని కొన్ని ఊహించుకోవాలన్నమాట. ఆ ప్రాబ్లం అంటే ఆ పర్టికులర్ ప్రాబ్లంకి మనకున్న మ్యాటర్ని బట్టి సొల్యూషన్స్ ఊహించాలి. సో వాటిని ఏం చేయాలి, పరీక్షించాలి, ప్రాక్టికల్గా చేసి then generalisation చేయాలి, సాధారణీకరణలను రూపొందించి వాటి నుంచి పరిస్థితులు, నూతన పరిస్థితులు, న్యూ మెథడ్స్ are new నూతన నూతన పరిస్థితులు అంటారు కదా, కొత్త పరిస్థితులు ఏం చేయాలి, అన్వయించాలి. దా అదంతా కూడా ఏంటంటే ఒక శాస్త్రవేత్తకు ఉండే మెథడ్ అనమాట. అది శాస్త్రీయ పద్ధతిని అభివృద్ధి చేసుకునే విధానం అనమాట. ఈ విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలులో ఇది లాస్ట్ అనమాట. సో ఇవన్నీ ఏంటంటే విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు. తర్వాత విజ్ఞాన శాస్త్ర ప్రాముఖ్యత అనేది నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.